నమస్కారం అధ్యక్ష.
బుచ్చయ్య చౌదరి గారు, సార్ మీరు సజెషన్ ఇవ్వండి సార్, ఇదే డిస్కషన్ పెట్టండి, Time నేను అలాట్ చేస్తా.
Sir okay sir. సార్, ఈ సందర్భంగా తమకు విజ్ఞప్తి ఏంటంటే, రాష్ట్రంలో కొన్ని ప్రధానమైన సమస్యలు ఉండిపోతున్నాయి సార్. చేనేత కార్మికులు కావచ్చు, రైతుల సమస్య కావచ్చు, చుట్టూ ఇళ్ల సమస్య ప్రధానంగా జగనన్న కాలనీల పేరుతో చేసిన దగా మీద ప్రత్యేకించి డిబేట్ నడవాల్సిన అవసరం సార్. దానికి సమస్య 4-5 ఇష్యూస్ స్టేట్కి సంబంధించిన చర్చించండి సార్. ఇక్కడ టిడ్కో ఇళ్లకు సంబంధించి సుబ్బిపెళ్లి వెంకి చావుకు అంట సార్. సుబ్బిపెళ్లి వెంకి చావుకులాగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి చావగొట్టేసిపోయింది. నేను అడుగుతున్నా మంత్రి గారిని, అక్కడ ఏదైనా టిడ్కో ఇళ్ల దగ్గర కాలనీల్లో పాములు పెంచుకునే వాళ్ళకి అవకాశం ఇచ్చారా? నాగుపాములు లేదా తాచుపాములే కాకుండా పెద్ద పెద్ద కొండ నాగులకి ఏమైనా అనుమతి ఇచ్చారా అని అడుగుతా ఉన్నా. మొన్న మా రాజమహేంద్రంలో 6,200 ఇళ్ళు శాంక్షన్ అయింది సార్. నిర్మాణం అయిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయలే, ట్యాంకు సక్ల మధ్యలో ఆగిపోయింది, నీళ్ళు ఎవరు, అవాంఛిత శక్తులన్నీ ప్రవేశిస్తూ ఉన్నాయి అక్కడ. నేను అడుగుతా ఉన్నా, వాళ్ళు ఏమైంది, బ్యాంకు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అప్పు తీసుకున్నారు వీళ్ళ మీద తాకట్టు పెట్టి. ప్రధాన సమస్య ఏంటంటే ఒకేసారి 4 లక్షలు 3 లక్షలు అప్పు తీసుకెళ్ళిపోవడంలో ఇన్స్టాల్మెంట్ మీద కట్టుకోవాల్సిన పేదవాడి దగ్గరికి వచ్చి బ్యాంకులు నిన్న తాళాలు వేస్తున్నాయి సార్. విష్ణుకుమార్ రాజు గారు చెప్పి మా ఇళ్ల చుట్టూ తిరుగుతున్నారు, ఇళ్ల చుట్టూ వందల మంది వస్తూ ఉన్నారు. ఒకటి ఒక ప్రధానమైన ప్రాజెక్టు, ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అది చంద్రబాబు గారి ఉద్దేశంలో, దాన్ని సక్రమంగా నిర్వర్తించాల్సిన అవసరం. నేను అడుగుతున్న మంత్రి గారిని స్పెషల్గా మీరు కూర్చొని దాని మీద చర్చించి, ముఖ్యమంత్రి గారితో చర్చించి విత్ ఇన్ లిమిట్ టైంలో కంప్లీట్ చేసి ఇళ్లలోకి వెళ్ళేలాగా చేయండి. 2.5 లక్షల మందిలో కనీసం 50,000 మంది కూడా ఇళ్లలో లేరు సార్. వేల కోట్ల రూపాయలు వృధా అయిపోతున్నాయి. నేను అడుగుతా ఉన్నా మంత్రి గారిని, దీని మీద దృష్టి సారించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అర్జెంటుగా చేసి, పాములు, భయంకరమైన పాములు సార్. నేను వెళ్ళాను సార్, నేను పారిపోయి వచ్చేసాను అక్కడి నుంచి. కొండ చిలువలు, తాచుపాములు కాలనీల్లో ఇది ఎంత భయానక పరిస్థితి. ఒకటి, బ్యాంకులని అర్జెంటుగా మీరు ఇమీడియట్గా తాళా లేకుండా ఆపండి సార్. జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్ళిన అప్పుకి వీళ్ళు బాధితులు అయిపోతున్నారు. నెలవారీ కట్టుకోవాల్సిన ఇన్స్టాల్మెంట్ ఒకేసారి 4 లక్షలు 3 లక్షలు కట్టమంటే వాళ్ళు దివాళా తీసే పేదవాడు, మనం ఉన్న వాళ్ళకి ఇవ్వాల. దయచేసి దీన్ని గమనంలోకి తీసుకోవాలని మంత్రి గారిని కోరుతూ తమకి నేను చెప్పిన 4-5 అటు మీద స్పెషల్ డిబేట్ పెట్టించారు, ప్రత్యేక డిబేట్కి అవకాశం కల్పించండి సార్.
నేను కూడా రిక్వెస్ట్ చేసేది అదే, ఇంపార్టెంట్ సబ్జెక్టు, half an hour discussion పెట్టండి, అందరూ మాట్లాడే అవకాశం వస్తుంది.
ఏ టైం చేయండి sir.
రామకృష్ణ బాబు గారు.